హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ మెగా డీఎస్సీ మెరిట్ లిస్ట్ వచ్చేసింది. మీ మెరిట్ మీరు చెక్ చేసుకోవాలనుకుంటే క్రోమ్ ఓపెన్ చేసి ఏపీ డిఎస్సి అని సెర్చ్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్లో ఏపీ డిఎస్సి వెబ్సైట్ అయితే వచ్చింది, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మెసేజ్ బోర్డ్ అని వచ్చేసింది. అక్కడికి వెళ్ళి అక్కడ పక్కన mega DSC 2025 merit list released అని ఉంది, అక్కడ టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మొత్తం పీడిఎఫ్లు ఉన్నాయి, మీరు ఏదో చూసుకోవచ్చు. మీ ర్యాంక్ మీరు చెక్ చేసుకోవచ్చు, మీకంటే ముందు ఎంతమంది ఉన్నారనేది చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వచ్చేసి ఎస్ఏ ఇంగ్లీష్ ఓపెన్ చేసి చూద్దాము. ఎస్ఏ ఇంగ్లీష్ కడప చూడండి, ఈ విధంగా పీడిఎఫ్ అయితే వచ్చేసింది. మీరు మీ ర్యాంక్ చెక్ చేసుకోవచ్చు. మీకు ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, రిజర్వేషన్లో ఎన్ని ఉన్నాయో మీరు చూసుకోవచ్చు. చూడండి, ఇది పీడిఎఫ్. ఇట్లా మొత్తం ఒక్కొక్కటిగా మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎస్ఏ తెలుగు, ఎస్ఏ తెలుగు కడప ఓపెన్ చేసి చూద్దాం. కడప ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి SA biological science, biological science open చేద్దాము. కడప చూడండి, ఈ విధంగా మీరు మీ ర్యాంకును చెక్ చేసుకోవచ్చు. మీకు ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, రిజర్వేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి చెక్ చేసుకొని మీకు జాబ్ వస్తుందో రాదో తెలుసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎస్ఏ బయాలజీ వచ్చింది. ఎస్జిటి చూద్దాము. ఎస్జిటి SA physical science, SA social studies, SGT. ఇక్కడ చూడండి, 47 ఎస్జిటి, అనంతపూరు, చిత్తూరు, కర్నూలు. కర్నూలు ఓపెన్ చేసి చూద్దాం. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. మీ మెరిట్ లిస్ట్ ఎంత ఉందో, మీ మెరిట్ లిస్ట్లో మీ ర్యాంక్ ఎంత ఉందో చూడండి. నెట్ స్లో ఉంది. ప్రతి ఒక్క జిల్లా ఎస్ఏ, ఎస్జిటి మొత్తం చెక్ చేసుకోవచ్చు మీరు. ఓకే, ఓపెన్ అయింది. ఇది కర్నూలు. 829 పేజీలు ఉన్నాయి. ఓకే, ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఓకే, అర్థమైంది కదా? ఏమీ లేదు, మీరు మీ క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ మెసేజ్ బోర్డు దగ్గర mega DSC 2025 merit list released అని వస్తూ ఉంది. అక్కడ టచ్ చేసి మీరు మీ పోస్ట్ ఏదో, పక్కన ఏ జిల్లానో చూసి ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.